పీపుల్ సర్వీస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా గత ఆరేండ్లుగా పేద చిన్నారులకు, వృద్ధులకు సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని సారిక తెలిపారు. నేడు సారిక యొక్క ప్రథమ పుత్రుడు జన్మదినం సందర్భంగా హయత్ నగర్లోని సాయిబాబా నగర్లో పేద చిన్నారులకు దుస్తులు, వృద్ధులకు కూరగాయలను అందజేశారు. ఈ సందర్భంగా సారిక మాట్లాడుతూ గత ఆరేళ్లలో తమ బృందంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, తమకు తోచిన స్థాయిలో పేదవారిని ఆదుకోవడంలో ఉన్న ఆనందం ఇంకెందులో దొరకదని అన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు, వృద్ధులు యష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మేము ఇది స్టార్ట్ చేయడం కూడా సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందండి. సెవెన్ ఇయర్స్ మా బాబు బర్త్డేకి స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. నా గ్రూప్ టీం పేరు పీపుల్ సర్వీస్. అంటే ప్రతి నెల మేము, నేను నా ఫ్రెండ్స్ అందరం కలుపుకొని కొన్ని కొన్ని అమౌంట్తోని ఇక్కడ ఈ ఏరియాలో మేము హెల్ప్ చేస్తున్నాము. ఈ ఏరియానే కాదు, ఎక్కడ ఎవరైనా ఫోన్ నుంచి మాకు వచ్చిన ఇలా క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళకు కానీ, అనాథాశ్రమాలకు కానీ మాకు సొంతంగా మేము రన్ చేస్తున్నాం, హెల్ప్ చేస్తున్నాం అనమాట. ఇది చేయడం కూడా సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి మా బాబు బర్త్డే సెవెన్ ఇయర్స్. అంటే మా బాబు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు మొదలు పెట్టాను, ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ఆ, నిజంగా దేవుని కృప, నా బాబు బర్త్డే నుంచి నేను ఒక్కదాన్ని స్టార్ట్ చేసిన. ఆ తర్వాత నాకు నా ఫ్రెండ్స్ సపోర్టింగ్ సపోర్ట్ చేశారనమాట. ఈ రోజు వరకు ఇంతవరకు కూడా మేము చేయగలుగుతున్నాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయింది సార్. ఇయర్ ఈ రోజు వరకు సెవెన్ ఇయర్స్ అడుగు పెడుతున్నాం.
ఈరోజు ఏమేమి ఇచ్చారు చెప్పు.
మేము కొంతమంది పిల్లలకి ఇక్కడ బట్టలు ఇవ్వడం జరిగింది. దాంతో పాటు కూరగాయలు, పళ్ళు కూడా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఎవరు లేరు. మరి హారిక సిస్టరు చాలా మరి ఆ దేవుడు ప్రేమించి మరి కాలికి నడిపించి ముఖ్య ముఖ్యంగా అనాథ పిల్లలకు పెన్నులు, పెన్సిళ్ళు, పలకలు, మరి బలపాలు, బట్టలు, మరి ఇంకా మరి అనాథలకు ఇంకా లేని వాళ్ళకి చీరలు, బ్యాగులు, మరి ఎన్నో ఆమె ఇక్కడ సౌకర్యం చేస్తుంది. ఇప్పుడు కూరగాయలు కూడా వాళ్ళ కొడుకు పుట్టినరోజుగా ఎంతో ప్రేమించి మరి లేని వాళ్ళకి ఇచ్చిందండి. మరి ఆ సిస్టర్ చాలా ప్రేమిస్తుంది కాలనీని మాత్రం. లేని వాళ్ళ తల్లిదండ్రులు లేని వాళ్ళను, మరి కొడుకులు ప్రేమించని వాళ్ళను కూడా, మరి బిడ్డలు ప్రేమించని వాళ్ళను కూడా తల్లుల తల్లుల గారు ప్రేమిస్తుంది, బట్టలు ఇస్తుంది, మరి పిల్లలకు పెన్నులు ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, పాయింట్లు ఇస్తుంది, అన్ని పలకలతో సహా అన్ని సహాయం చేస్తుంది. వాళ్ళ కొడుకులు దేవుడు ఇంకా బలంగా ఇంకా వచ్చే సంవత్సరాలని బలంగా పుట్టినరోజులు ఆడుకుని కాక మరి హారిక సిస్టర్ కూడా ఇంకా దీవించి ఆమెకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా, వాళ్ళు దానం చేసిన వాళ్ళు కూడా దేవుడు అలా దీవించి ఆశ్రయించి ఇంకా బలంగా వాడుకోవాలి. ఖాళీ కావాలి బలంగా నిలబెట్టాలి.